ఎందుకే భాగ్య నన్ను ఇంత రాసి రంపన పెడతాను అసలు నేను ఏం పాపం చేసిందే బెల్లం కొట్టిన రాలేక కూసు కుయ్యానో కయవాను ఏదో ఒకటి చెప్పే ఇట్లా మూగేశం వేసి కూర్చోకే సప్పుడేకా ఇంట్లోకి వెళ్ళిపోమ్మంట చెప్పు సంబ్రంగా పోతా నాకు తెలియకడుగుతానా నీ చిన్నప్పని చెల్లి మోర మాటలు పాయిదర్ర పనులు ఇట్లనే ఉండేదా మీ ఇంటికాడ ఆ ఉండకపోయేది నా బాల్యం మొత్తం భయం భయం ఉండేది రోడ్డు మీదకి పోతే భయపడేది గట్టిగా గాలెత్త భయపడేది ఎవలన నన్ను చూస్తే వాళ్ళ కండ్లకు భయపడేది ఒంటరికి ఉన్న భయపడేది జనంలో పోత భయపడేది నా చిన్నతనంలో మా అమ్మయ్యకు భయపడేది నేను చిన్నదాన్ని కాబట్టి మా అన్నకు మా అక్కకు కూడా భయపడేది మరి అంత గనం భయపడిందని అన్నందుకే గోసవచ్చుకుంటావు ఎందుకో తెలియదు కానీ నిన్ను పెళ్లి చేసి చిన్నతనంలో అందరి మీదున్న మొత్తం పగ నీ మీద మొదలైంది నీ పాపం పాడుగాను అందరి మీద ఉన్న పగ ప్రతీకారం మొగన్ మీద తీర్చుకుంట్రా